చూడమ్మా, భలే ఉందే కామెడీ.
ఆ బాగుంది మామయ్య గారు.
బ్రహ్మానందం ఎప్పుడంతే నవ్వించేస్తాడు.
అవును మామయ్య గారు.
ఆ? ఏంటి ఈ ఏకఏకలో పక్కపక్కలో?
అత్తయ్య గారు
భలే తయారయ్యారు ఇద్దరు. నన్ను ఉడికించడానికేగా మీరు ఎలా చేస్తున్నారు? ఈసారి ఇంట్లో ఇలా నవ్వుతే నేను ఊరుకోను.
ఏ, నువ్వు వచ్చి సరదాగా చూడొచ్చు కదా.
మీరు నవ్వుతూ టీవీ చూస్తుంటేనే నాకు ఇష్టం లేదంటే మళ్ళీ నేను వచ్చి మీతో టీవీ చూడటమా? మీరు అనేదానికి ఏమైనా అర్థముందా? నువ్వింట్లో ఉండడమే నాకు ఇష్టం లేదు, నువ్వెలా నవ్వితే అసలు ఊరుకోను.
ఇప్పుడు నేనేం చేశాను అత్తయ్య గారు? నవ్వడం కూడా తప్పేనా అండి?
ఇదిగో, నాకిలా ఎదురు సమాధానం చెప్పేవాళ్ళంటే చాలా చిరాకు.
సునంద, నువ్వేమైనా అనాలనుకుంటే నన్ను, మన కోడలంటే నేను ఊరుకోను. నాకైతే నీ మాటలు అలవాటు అయిపోయినాయి. మీనా బంగారం లాంటి పిల్ల, తన్నెందుకు ఇలా బాధ పెడతావు నువ్వు? ఏదో నీకు ఇష్టం లేని పెళ్ళని అందరి మీద ద్వేషం పెంచుకుంటున్నావు. కోప్పడు, కానీ ద్వేషం పెంచుకోకు. ఆ ద్వేషమే నిన్ను దహించేస్తుంది.
ఇంకా మీరు మాట్లాడొద్దు.
మాట్లాడతాను. ఇలాంటప్పుడు కూడా నేను మాట్లాడకపోతే నా జన్మకే అర్థం ఉండదు. కోడలు చాలా మంచిది, మన కొడుకుని బంగారంలా చూసుకుంటుంది, నన్ను తండ్రిలా ఆదరిస్తుంది, నిన్ను తన తల్లిలా చూసుకోవాలనుకుంటుంది. ఆడపిల్లైనా ఏడపిల్లగా బతకాలనుకుంటుంది. ఎంతో పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఇటువంటి పిల్ల కోడలుగా వస్తుంది. అయినా ఇంటిలో అందరికీ నచ్చిన మీనా నీకెందుకు నచ్చడం లేదు? నువ్వు అర్థం చేసుకున్న రోజునే మన జీవితాలు ఆనందంగా ఉంటాయి. తర్వాత నీ ఇష్టం.
ఈ ఇంట్లో నా వల్ల గొడవలు తగ్గాలి గాని పెరగకూడదు.